ఏంటి జాను అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఇదంతా ఎందుకో? ఎందుకంటే ఫ్యాక్టరీ మన పేరు మీద రాయాలి. అందులో నష్టాలు వచ్చినా దిగుబడి ఎగుబడి రెండు ఉన్నా సరే అవి మనకు మాత్రమే చెందాలి. అందుకే ఫ్యాక్టరీని మన పేరు మీద రాయమని చెప్తున్నాను. అంటే విభేదిస్తున్నావా? విభేదాలు జరగాలని అంటున్నావా? అలా చీలిక పడటం అవసరమా జాను? పడాలి. ఎందుకంటే నాకు మాత్రమే పవర్ ఆఫ్ అటోర్నీ దక్కాలి మా ఆయనకి. అందుకే అలా అడుగుతున్నాను. పవర్ ఆఫ్ అటోర్నీ మా ఆయన పేరు మీద రాస్తే మాకిక ఏ దిగులు ఉండదు. అందులో ఎగుమతి దిగుమతి ఏదున్నా సరే మేం చూసుకుంటాం అని అనగానే అప్పుడు వెంటనే సరే రాస్తాను అని విధంగా లక్ష్మి చెప్పగానే, కానీ నేను చెప్పగలుగుతున్నాను, అది ఇక మామయ్య ఇష్టం. మావయ్య గారు చెప్పండి మావయ్య గారు, మీరేమంటారు? లేదమ్మా నేను రాయలేను. ఎందుకంటే అది అరవింద మాలిని పేరు మీద ఉంది. తను లేకుండా నేను ఇలా కంపెనీని అప్పచెప్పలేను. సారీ అమ్మా, మనసులో ఏం పెట్టుకోకో అనే విధంగా అనగానే ఇక కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. అన్నయ్య నువ్వు మనసులో ఏం పెట్టుకోకు, అసలు జాను ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు, నువ్వైనా అర్థమయ్యేలా చెప్పు అని విధంగా జయదేవ్ అంటూ ఉంటారు. ఇప్పుడే వెళ్ళి నా ప్రతాపం చూపిస్తాను. బాబాయ్ నువ్వు వెళ్ళి నీ ప్రతాపం చూపిస్తానంటున్నావు, జాగ్రత్త, అసలే రూమ్లో ఇద్దరుంటారు అని విధంగా అనగానే వెంటనే ఇక వివేక్ ఆగిపోయి అలానే చూస్తూ ఉంటారు. ఎలాగైనా సరే ఒప్పిస్తాను అనే విధంగా అంటూ ఉండగా అసలు లక్ష్మి చాలా బాధపడుతుంది. అవార్డు వచ్చినా కూడా తన సంతోషం లేకుండా పోయింది అని విధంగా అనగానే వెంటనే మరి ఇప్పుడు ఎలా నాన్న ఏం చేద్దాం, లక్ష్మికి తన సంతోషాన్ని అందించాలి. అమ్మ సంతోషంగా ఉంటుందంటే తన ఊరికి వెళ్తేనే అమ్మ సంతోషంగా ఉంటుంది. మనం అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. మంచి విషయం చెప్పావురా, ఏమంటావు మిత్ర? లక్ష్మి సంతోషంగా ఉంటుందంటే నేను వాళ్ళ ఊరికి రావడానికి సరే నాన్న, మంచి ఐడియా, నిజంగా మంచి ఐడియా చెప్పావు జున్ను అని వివేక్ అంటూ ఉంటాడు. నేను ఇప్పుడే వెళ్ళి ఎలాగైనా సరే ఆ ఊరికి వచ్చేలా చేస్తాను అని విధంగా అనగానే వెంటనే ఏంటి జాను దేవయాని పిన్ని వస్తుందో రాదో, నేను ఒప్పిస్తాను కదా అన్నయ్య, ఖచ్చితంగా ఊరికి నేను తీసుకుని వస్తాను, నాది బాధ్యత అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. జాను దేవయాని ఇద్దరు కూడా వస్తే లక్ష్మి కూడా చాలా సంతోషపడుతుంది. ఎలాగైనా వివేక్ తీసుకుని వస్తానని మాట ఇచ్చాడు కదా నాన్న, తీసుకుని వస్తారు అని విధంగా అంటూ ఉండగా అప్పుడు వెంటనే చూసావా జాను, ఆస్తి మన పేరు మీద రాయకపోయినా పర్లేదు, ఫ్యాక్టరీని మన పేరు మీద రాయకుండా ఇదంతా కూడా లక్ష్మీయే చేసింది. కావాలని మా బావని ఇరికించింది. ఇక మా బావ అక్క పేరు మీద ఉందని చెప్పింది. ఇదంతా వాళ్ళు ఆడుతున్న నాటకం, మన పేరు మీద ఫ్యాక్టరీని రాయకుండా ఉండాలని చేస్తున్నారు అని అంటూ ఉండగా ఇప్పుడు వీళ్ళని నేను ఎలా ఒప్పియాలి అనే విధంగా మనసులో అనుకుంటూ వివేక్ చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి మిత్ర వెంటనే రూమ్లోకి రాగానే లక్ష్మి చాలా బాధ బాధపడిపోతూ దిగులుగా ఉంటుంది. లక్ష్మి ఏదో దిగులుగా ఆలోచిస్తుంది అని మనసులో మిత్ర అనుకుంటూ లక్ష్మిని చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే వివేక్ వచ్చి త్వరగా పదండి, లగేజ్ సదరండి, ఇదిగో జాను ఇవి నీ చీరలు, త్వరగా సర్దు, అలాగే ఇదిగో మామ్ ఇవి నీవి. ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నాం? మరోవైపు మిత్ర మాత్రం లక్ష్మి దగ్గరకు వచ్చి త్వరగా లగేజ్ బ్యాగ్ సర్దు లక్ష్మి, ఎక్కడికండి ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికిరా? ఊరికి ఊరికి వెళ్తున్నాం. ఊరికా? ఊరికెందుకు అంత సడన్గా? ఊరికి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను, అందుకే ఊరికి వెళ్తున్నాం, త్వరగా లగేజ్ సర్దండి. ఎక్కడికండి ఎక్కడికి అలా అంటున్నారు అని జాను అనగానే ఇంకెక్కడికి, మీ ఊరికే. ఏంటి మా ఊరికా అని విధంగా అనగానే మరోవైపు లక్ష్మి మిత్రతో కూడా మా ఊరికి ఎందుకండి, అక్కడికి నాకు వెళ్ళాలని అనిపిస్తుంది, అందుకే అక్కడికి వెళ్తే బాగుంటుందని ఇలా ప్లాన్ చేశాను. ఇక మరోవైపు జాను మాత్రం అయినా అక్కడికి ఎందుకండి, అక్కడ మా అమ్మ నాన్న మా తాతయ్య ఎవరు లేరు. ఏ వాళ్ళు లేకపోతే ఏంటి, ప్రజలున్నారు కదా లక్ష్మి అని మిత్ర లక్ష్మితో అంటూ ఉంటారు. అప్పుడు జాను మాత్రం వద్దండి ఇక్కడే ఉందాం, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ మా అన్నయ్య మాత్రమే వెళ్తాడా సంక్రాంతికి అల్లుడిగా? నేను వెళ్ళకూడదా? మా అన్నయ్య ఎప్పుడో పెళ్లి చేసుకున్నాడు మా వదినని, నేను నిన్ను పెళ్లి చేసుకొని రెండు మూడు నెలలే అవుతుంది, నేనే కదా కొత్త సంక్రాంతి అల్లుణ్ణి, అందుకే నేను వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను, ఖచ్చితంగా మనం వెళ్ళడమే అంతే. మా అన్నయ్యేనా సంక్రాంతికి అల్లుడు, నేను కాకూడదా? ఎందుకండి అక్కడ సంక్రాంతికి మీరు అల్లుడైనా మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి పలకరించే వాళ్ళు కూడా ఉన్నారా? వద్దు. ఎందుకలా అంటున్నావు జాను, మనం వెళ్ళి తీరాలి అని విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు కానీ మనం వెళ్తే జాను చిన్నత్తయ్య గారు వివేక్ బాధపడతారండి, వాళ్ళు కూడా వస్తున్నారు, వాడితో మాట్లాడాను అంటే మీరు ముందే ప్లాన్ చేసుకొని పెట్టుకున్నారా? అవును అవును లక్ష్మి, సరేలేండి నేను ఇప్పుడే లగేజ్ బ్యాగ్ సర్దుతాను అని లక్ష్మి అంటూ లగేజ్ని సర్దుతూ ఉంటుంది. ఇక మరోవైపు వివేక్తో జాను ఇలా అంటూ ఉంటుంది, మీ వాళ్ళకం చూస్తుంటే అందరూ వస్తున్నారా? అందరూ వస్తున్నారు, ఇదంతా కావాలని చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఏంటి జాను అలా అంటున్నావేంటి? నువ్వేమైనా అనుకో, నన్ను నువ్వు నమ్మట్లేదా? అయితే వెంటనే నేను వేరొక పెళ్లి చేసుకుంటాను. రేయ్ అలా మాట్లాడుతున్నావేంట్రా, ఇంత మంచి భార్య నీకు దొరుకుతుందా, అలా అంటున్నావేంటి అని కోపంగా దేవయాని అంటూ ఉంటే చూడు మమ్ మరి నన్ను ఎలా అనుమానిస్తుందో.
ఇక లక్ష్మి మాత్రం మిత్రతో మనం వస్తున్నామని తాతయ్య కూడా చెప్పాలి కదండి. సరే ఇప్పుడే మీ హిట్లర్ తాతయ్యకి ఫోన్ చేసి మాట్లాడతాను అని విధంగా అంటూ వెంటనే ఫోన్ చేయగానే, చెప్పండి బాబు, మేము సంక్రాంతికి మేమందరం కూడా వస్తున్నాము. అవునా బాబు, అందరూ వస్తున్నారా? అవును. ఎందుకు? అయ్యో పర్లేదు బాబు, నేనే పిలవాలి, కానీ మీరే వస్తున్నారని అంటున్నారు. చాలా సంతోషం బాబు. అలాగే జాను, వివేక్ అందరూ కూడా వస్తున్నారా? అందరూ కలిసి వస్తున్నాం, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సరే బాబు, చాలా సంతోషం, అందరూ కలిసి వస్తున్నారు కదా. ఇక నేను కూడా అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను. సరే మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం, మీకు ఒక మాట చెప్పడానికే ఫోన్ చేశాము. సరే బాబు, మంచిది బాబు అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే చెప్పాను లక్ష్మి, ఇక సొర్ త్వరగా బ్యాగ్ని సర్దేశాయి అని మిత్ర అంటూ ఉంటారు. సరిత, పుల్లక్క, కాంతమ్మ త్వరగా అందరూ రండి. ఏమైంది? ఇంటికి పిల్లలందరూ వస్తున్నారు, అల్లుడు గారు కూడా వస్తున్నారు. ఇక్కడ జరిగే విషయాలు ఏమీ కూడా తెలియడానికి వీల్లేదు. కానీ ఎవరో ఒకరు చెప్తారు కదా, ఎవరి నోరునని ఆపుతావో? ఇంట్లో నుండి బయటికి వెళ్లకుండా నేను చూసుకుంటాను, కానీ మా లక్ష్మమ్మకు మాత్రం తెలియకూడదు. మీరు కూడా ఏ విషయాల గురించి చెప్పకండి, ఇక్కడ జరుగుతున్న వాటి గురించి. సరే మేము చెప్పము అని అంటూ ఉండగా ఇక మరోవైపు అమ్మా త్వరగా తీసుకునిరా టిఫిన్ టిఫిన్ అని అరుస్తూ ఉంటే ఇక వెంటనే వాటి టైంలో మాత్రం రారు, కానీ ఊరికెళ్తున్నాం అనగానే త్వరగా వచ్చేసారా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే మనీష వచ్చి కూర్చుంటుంది. ఈ మనీష మాత్రం రాకూడదు అని మనసులో జయదేవ్ అనుకుంటూ ఉంటాడు. మనీష మాతోని నువ్వు కూడా వస్తున్నావో? అప్పుడు వెంటనే అక్కి మాత్రం మేము ఊరికెళ్తున్నామో, మనతో పాటు తను కూడా వస్తుంది. ఏంటంటే మీరిప్పుడు చెప్తున్నారు, మీరు అనుకున్నారు కదా, అప్పుడు నాతో ఎవ్వరూ ప్రస్తావించలేదు, నేనెందుకులేండి, మీరు వెళ్ళండి, తనకేవో పనులున్నట్టున్నాయి, వద్దులే దేవయాని అని జయదేవ్ అనగానే నాకేం పనులు లేవు, నేను ఊరికే ఉన్నాను. అంటే మీరు మీరు మాట్లాడుకున్నారు కదా, ఒక విషయం కూడా నాకు మాట వరుసకి చెప్పలేదని అంటున్నాను. నేను చెప్తున్నాను కదా, నువ్వు మాతో పాటు వచ్చేసాయి, లగేజ్ బ్యాగ్ సర్దుకో అని చెప్పగానే మీరు చెప్తే నేనొస్తే ఏం బాగుంటుందంటే, అయితే నేను చెప్తున్నాను నువ్వు మాతో పాటు రా మనీషా అని జాను అనగానే చెప్పాల్సిన వాళ్ళు చెప్పాలి కదా జాను, ఏ ఎంతైనా ఆ ఇంటికి పెద్ద దిక్కు లక్ష్మి కదా, లక్ష్మి చెప్పకుండా మౌనంగా ఉందంటే నేను రావటం లక్ష్మికి ఇష్టం లేదేమో. అప్పుడు వివేక్ వెంటనే ఎందుకు ఫోర్స్ చేస్తున్నారు అని అనగానే అప్పుడు మిత్ర మాత్రం మనీషా నేను చెప్తున్నాను కదా, నువ్వు కూడా రా, నీ మనసులో నేను రావాలని ఉంది, కానీ లక్ష్మి మనసులో అలా లేదు కదా మిత్ర, అలాంటప్పుడు ఎందుకు చెప్పు? అలా ఏం లేదు, లక్ష్మి చాలా మంచిది, అలా ఎప్పుడూ అనుకోదు. అయితే లక్ష్మి చెప్తే నువ్వు వస్తావా? అయితే లక్ష్మి నువ్వు చెప్తే వస్తానని అంటుంది, సర్దుకో బ్యాగ్ అని లక్ష్మి అనగానే బ్యాగ్ సర్దుకోవాలా? సరే అయితే నా లగేజ్ బ్యాగ్ సర్దదానికి నువ్వు కూడా హెల్ప్ చేయి అని విధంగా చెప్పగానే వెంటనే ఇక అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు లగేజ్ బ్యాగ్ సర్దుతూ ఉంటే లక్ష్మి వస్తుంది. హలో, మిత్రతోనే చెప్పించాను చూసావా అని విధంగా మనీష అంటూ ఉంటుంది లక్ష్మితో.